విశాఖపట్నంలో రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ లీగల్ మెట్రాలజీ శాఖ అధికారులు ఏకకాలంలో 20 చోట్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో బయటపడిన దృశ్యాలు చూస్తే వినడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. ప్రజలకు ఆహారం అందించాల్సిన చోట్లే పాడైపోయిన మాంసంతో వంటకాలు తయారు చేస్తున్నారన్నది గమనించదగ్గ విషయం. తనిఖీల్లో అధికారులు కుళ్ళిన చికెన్, గట్టిపోయిన చేపలు, మాగిపోయిన పీతలు, ముద్దగా మారిన రొయ్యలు, 10 రోజులకు పైగా నిల్వ ఉంచిన మసాలా ముద్దలు పట్టుకున్నారు. ఈ పదార్థాలను వంటల్లో ఉపయోగించి కస్టమర్లకు వడ్డిస్తున్నట్లు గుర్తించారు. ఫ్రీజర్లలోనూ చాలా రోజులుగా నిల్వ ఉంచిన మాంసాలు దర్శనమిచ్చాయి. ఇది చూసిన అధికారులు షాక్కు గురయ్యారు. కొన్ని చోట్ల వాడవలసిన గడువు పూర్తయిన పదార్థాలు వాడుతున్నట్లు నిర్ధారణైంది. కొన్ని రెస్టారెంట్లలో పారిశుధ్యానికి విరుద్ధంగా వంటకాలు తయారవుతున్నట్లు సమాచారం. ఇలాంటివి ప్రజారోగ్యానికి ముప్పుగా మారే ప్రమాదం ఉంది. తనిఖీల అనంతరం అధికారులు కేసులు నమోదు చేశారు. సంబంధిత రెస్టారెంట్లపై చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ప్రజలు తినే ఆహారం విషయంలో బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
కాదు, హోటల్ యజమానులందరికీ హెచ్చరించేది ఏంటంటే కలర్స్ ఏ పదార్థాల్లో కూడా కలర్స్ వాడకూడదు, క్యాన్సర్ కాబట్టి.
అటువంటిది 20 బృందాలు పంపారంటే దేని గురించి?
అంటే యాక్చువల్గా మేము కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి, మా కమిషనర్ గారి ఆదేశాలు.